గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణలో రిటర్నింగ్ అధికారుల పాత్ర అత్యంత కీలకమని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సోమవారం ఐడీఓసీ కార్యాలయంలో స్టేజ్ టూ రిటర్నింగ్ అధికారులకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొని ముఖ్య సూచనలు అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో లాజిస్టిక్స్, మాన్ పవర్ వినియోగం, నామినేషన్ స్వీకరణ నుంచి ఓట్ల లెక్కింపు వరకు ప్రతి దశలో రిటర్నింగ్ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. నామినేషన్లు స్వీకరించే దశ నుంచి గెలుపొందిన అభ్యర్థుల జాబితా ప్రకటన వరకు నిర్వహించే ప్రతి పని అత్యంత బాధ్యతాయుతమైందని పేర్కొన్నారు. ఎన్నికల నిర్వహణను పారదర్శకంగా, నిష్పక్షపాతంగా కొనసాగించేందుకు స్టేజ్ టూ అధికారులు పర్యవేక్షణ, సమన్వయము, భద్రత, పోలింగ్ సిబ్బంది శిక్షణ, పోలింగ్ మెటీరియల్ పంపిణీ, తిరిగి స్వీకరణ వంటి ప్రక్రియలను పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం ప్రతి పంచాయతీకి అవసరమైన స్టేజ్ టూ సిబ్బంది ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు. తదుపరి మాస్టర్ ట్రైనర్ జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి స్టేజ్ టూ అధికారుల విధులు, బాధ్యతలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు.
వెస్ట్ బెంగాల్, బీహార్ లాంటి స్టేట్స్లలో అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఆ బూత్ క్యాప్చరింగ్ అవన్నీ అటువంటి ఏం కూడా జరగకుండా చూసుకోవడం లో ఎవరైనా భయపెట్టి బూత్ క్యాప్చరింగ్ చేసి, సో పాత సినిమాలలో చూపిస్తున్న చూడండి, సో ఆ బూత్లో ఆ బ్యాలెట్ బాక్స్ పట్టుకొని వెళ్ళిపోవడము, సో అటువంటి ఏమైనా చేస్తే సో అది ఇమీడియట్గా కూడా మీరు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేయడము, సో అక్కడ పోలీస్ సిబ్బందితో అటువంటి జరగకుండా చూసుకోవడం, జరిగినట్టు ఏమైనా అయితే మాకు ఇన్ఫార్మ్ చేయడం, సో ఇటువంటి అన్నీ కూడా మనము చెక్ చేసుకోవడము. మళ్ళీ అక్కడ ఎవరైనా ఓటర్స్ని ప్రలోభ పెట్టడం అవన్నీ ఏమైనా చేస్తే కూడా మీరు ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేయడము. సో ఓటర్స్ని ఎవరైనా ప్రివెంట్ చేస్తూ ఉన్నారు, ఓటింగ్ చేయకుండా ప్రివెంట్ చేస్తూ ఉన్నారంటే కూడా మీరు ఆ సెక్రటరీతో మాట్లాడి అక్కడ ఉన్న ఆ ఇంటెలిజెన్స్ కూడా గ్యాదర్ చేసి అటువంటి ఏమైనా ఉంటే కూడా దృష్టికి తీసుకొని రావడం కూడా, ఇవన్నీ కూడా రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. సో ఆ.